బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్యల మీద బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ etela rajender స్పందించారు. ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి నిజం లేదని, అదంతా ఊహాజనితమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ కావాలని విష ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చెప్పినట్లుగా విలీనం జరగదని, తమ పార్టీలో అలాంటి చర్చే లేదన్నారు. రుణమాఫీ జరిగిందన్న కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై కూడా etela rajender స్పందించారు. రుణమాఫీ పూర్తిగా జరిగిందని చెబుతున్నారని, అదంతా బోగస్ అన్నారు. రుణమాఫీ డెబ్బై రెండు వేల కోట్లు ఉండగా విధి విధానాల పేరుతో ముప్పై నాలుగు వేల కోట్లకు తగ్గించారని ఆరోపించారు. అవి కూడా పూర్తి చేయలేదన్నారు. హైడ్రా పేరుతో జరుగుతున్న హై డ్రామాను ఆపాలని సూచించారు. అక్రమ కట్టడాలు జరగకుండా చూడాలని సూచించారు.